ఉద్యోగం సాధించాలంటే ఈ రోజుల్లో చాలా కష్టం. ప్రత్యేక కోచింగ్లు తీసుకొని రేయింబవళ్లు కష్టపడినా విజయం వరిస్తుందనే ధీమా లేని పరిస్థితి. అందులోనూ ప్రభుత్వ ఉద్యోగమంటే మాటలు కావు. కానీ ఓ యువతి అందుకు భిన్నంగా రాణిస్తోంది. ఉద్యోగం చేస్తూనే ప్రభుత్వ కొలువులకు సన్నద్ధమైంది. తండ్రినే స్ఫూర్తిగా తీసుకుని పట్టుదలతో ప్రయత్నాలు చేస్తుంది. ఏకంగా నాలుగు ఉద్యోగాలకు ఎంపికైంది కరీంనగర్ జిల్లాకు చెందిన సాయి శిల్పి. తన సక్సెస్ స్టోరీనే ఇది.
ప్రభుత్వ ఉద్యోగం సాధించడం ఈ యువతి కల. అందుకోసం నాన్న చూపిన దారినే ఎంచుకుంది. కుటుంబ ఆర్థిక పరిస్థితులను అర్థం చేసుకుని ప్రైవేటుగా ఉద్యోగం చేసింది. చేస్తూనే పోటీ పరీక్షలకు సన్నద్ధమైంది. నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించింది. అందులో జూనియర్ లెక్చరర్ ఉద్యోగానికి రాష్ట్రంలోనే ప్రథమ స్థానం సాధించింది ఈ యువతి. జగిత్యాల జిల్లా మెట్పల్లికి చెందిన ఈ యువతి పేరు సాయి శిల్పి. మధ్యతరగతి కుటుంబానికి చెందిన వెంకటేశ్వర శర్మ, సురేఖల ఏకైక కుమార్తె. చిన్నప్పటి నుంచి చదువులో ముందంజలో ఉండేది. ఉస్మానియా విశ్వవిద్యాలయ కళాశాలలో ఎంఏ ఇంగ్లీష్ పూర్తి చేసింది. తండ్రి కల, కుటుంబ ఆర్థిక పరిస్థితుల కారణంగా ఓ ప్రైవేటు పాఠశాలలో ఉపాధ్యాయురాలిగా పనిచేసింది సాయి శిల్పి. సివిల్స్ సాధించాలని ఉన్నా కుటుంబం కోసం టీచర్ వృత్తిని ఎంచుకుంది సాయి శిల్పి. పిల్లలకు పాఠాలు చెబుతూనే పోటీ పరీక్షల కోసం సన్నద్ధమైంది. కేంద్ర, రాష్ట్రాల నుంచి ఏ పోటీ పరీక్ష నోటిఫికేషన్ వచ్చినా దరఖాస్తు చేసుకుంటూ సాధన చేసింది. అలా రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి టీఎస్పీఎస్సీ నిర్వహించిన ఎస్జీటీ పరీక్షలో ఉత్తీర్ణత సాధించింది. అదే సంవత్సరం ఆర్మీ పబ్లిక్ స్కూల్ పరీక్షలో ప్రైమరీ టీచర్ ఉద్యోగం వచ్చిందని చెబుతోంది.
అట్లా అట్లా నేను ఇంటర్ అండ్ డిగ్రీ కంప్లీట్ చేశాక, టీటీసీ అండ్ డిగ్రీ కంప్లీట్ చేశాక I found that ఇది ఒక వే ఉంది ఎంఏ లిటరేచర్ అనేది. ఇక్కడ అన్ని బుక్స్ చదువుకోవడానికి there is separate stream అన్నది నేను తెలుసుకున్నాను. And Praveen sir helped me lot. ఆయన కోచింగ్ సెంటర్లో నేను కోచింగ్ తీసుకున్నాను కాబట్టి నాకు అప్పుడు కూడా ఓయూ ఎంఏ ఇంగ్లీష్ ఎంట్రన్స్లో స్టేట్ సెకండ్ అండ్ కాకతీయ యూనివర్సిటీలో స్టేట్ ఫస్ట్ సెక్యూర్ చేసుకున్నాను.
అండ్ ఒక్కసారి మనకు ఫస్ట్ ర్యాంక్ వచ్చినప్పుడు అది వచ్చే కిక్ వేరు. అంతకుముందు ఎప్పుడు కూడా నేను ఫస్ట్ ర్యాంకర్ని కాదు. Just I was an above average student. ఎప్పుడు బుక్స్ చదువుతూ ఉండేదాన్ని. అంటే I never thought that నేను ఇది I could achieve this అని చెప్పి. బట్ ఒకసారి వచ్చిన తర్వాత okay, I can do this అని చెప్పేసి నాకు నా పైన నాకు ఒక నమ్మకం స్టార్ట్ అయింది. తర్వాత అదే నమ్మకంతో నేను పీజీ ఫస్ట్ ఇయర్లో ఉండగానే సెట్ క్వాలిఫై అయ్యాను.
రాసిన పరీక్షలన్నింటిలోనూ ర్యాంకులు రావడం తనను ఎంతో ఉత్సాహం కలిగించిందని చెబుతోంది సాయి శిల్పి. గురుకులం ఉపాధ్యాయ పరీక్షలో రెండో ర్యాంకు, జూనియర్ లెక్చరర్ ఫలితాల్లో మొదటి ర్యాంకును సాధించింది. ప్రస్తుతం జేఎల్గా ఇబ్రహీంపట్నం మండల పరిషత్ పాఠశాలలో ఉపాధ్యాయురాలిగా పనిచేస్తోంది.
నేను ఇక్కడ ఎంపీపీఎస్ ఇబ్రాహీంపట్నంలో ప్రైమరీ టీచర్గా వర్క్ చేస్తున్నాను. వర్క్ చేస్తూనే ఇంకా నా అఫీషియల్స్ నుంచి పర్మిషన్ తీసుకొని నేను వేరే ఎగ్జామ్స్కి కూడా ప్రిపేర్ అవుతున్నాను. రీసెంట్గా గురుకులం డిగ్రీ లెక్చరర్గా కూడా స్టేట్ సెకండ్ ర్యాంక్లో నేను క్వాలిఫై అయ్యాను. అండ్ I'm proud that నేను ఇప్పుడు జేఎల్లో కూడా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సెక్యూర్ చేసుకున్నాను. And this is not all about ranks. నేను ఎప్పుడు అంటే ర్యాంక్స్ కోసం అని కాదు, just I I felt that okay, ఒకటి అచీవ్ చేశాను, జాబ్ ఒకటి వచ్చింది కాబట్టి ఇంకా కొంచెం ఇంకా కొంచెం ఏదైనా నేను అచీవ్ చేస్తే బాగుంటుంది అన్నది I I felt that motivate myself and I tried this way.
తాను సాధించాలనుకున్న లక్ష్యాన్ని తన కుమార్తె నెరవేర్చడం చాలా ఆనందంగా ఉందంటున్నారు సాయి శిల్పి తండ్రి వెంకటేశ్వర శర్మ. ఈ ఉద్యోగం సాధించడం వల్ల ఆర్థికంగా మేము కొంచెం నిలదొక్కుకుంటున్నామని చెబుతున్నారు.
నాకు ఒకప్పుడు అవకాశం వచ్చింది, కానీ నేను టీటీసీ చేయలేక కేవలం షుగర్ ఫ్యాక్టరీకి అంకితం, అంటే డిప్లొమా చేసి షుగర్ ఫ్యాక్టరీ లోపల నేను కార్మికునిగా అంకితం అయ్యాను. కాబట్టి అటువంటి సిచ్యువేషన్ నా బిడ్డకు రావద్దు అనే ఉద్దేశంతో నేను టీటీసీ చేయించడం జరిగింది. ఆ టీటీసీ చేసి వచ్చిన తర్వాత ఇక్కడనే స్థానికంగా నరేంద్ర డిగ్రీ కాలేజీ లోపల డిగ్రీ చేసింది. డిగ్రీ చేసిన తర్వాత మళ్ళీ ఎగ్జామ్ రాసినప్పుడు, ఎంఏ ఇంగ్లీష్ ఎగ్జామ్ రాసినప్పుడు ఎంట్రన్స్ లోపల స్టేట్ ఫస్ట్, అంటే Kakatiya university state first, Osmania university second state second rank రావడం జరిగింది. అయితే ఉస్మానియా లోపల ఎంఏ ఇంగ్లీష్ తీసుకొని టూ ఇయర్స్ చేసింది. మరి ఇప్పుడు స్టేట్ ఫస్ట్ లెక్చరర్గా, జూనియర్ లెక్చరర్గా సెలెక్ట్ కావడం చాలా సంతోషం.
కోచింగ్ లేకుండా, ఎవరి సలహాలు సూచనలు తీసుకోకుండా నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడమంటే మాటలు కాదు. అయితే కుటుంబ పరిస్థితులు, సాధించాలనే పట్టుదల తన విజయానికి కారణమంటోంది సాయి శిల్పి. భవిష్యత్తులో సివిల్స్ సాధిస్తానని ధీమా వ్యక్తం చేస్తోంది. అలాగే అమ్మ నాన్న ఆశయాల లక్ష్య సాధనకు అనుగుణంగా విద్యారంగంలో తన వంతు సహాయం చేయాలనే లక్ష్యం ఉందంటోంది విజేత.